ఈరోజే బుధవారం, వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ఈ కథలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో లేక చదువుతారో వారికి విఘ్న నాయకుడైన ఆ వినాయకుడి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకసారి గోలోకంలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి రాధల మధ్య కలహం వచ్చి ఒకరినొకరు శపించుకుంటూ ఉన్నారు. ఆ శాపం కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నటువంటి వృషధ్వజుడు అనే మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు ఆ మహారాజు తులసి అని నామకరణం చేశాడు. తులసి పుట్టినప్పటి నుంచి విష్ణు భక్తురాలు. విష్ణువే తనకు భర్తగా కావాలి అనే సంకల్పంతో విష్ణు అనుగ్రహాన్ని పొందడానికి వనానికి వెళ్ళి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఇలా పలికాడు: తులసి, నీ తపస్సుకు నేను ఎంతగానో సంతోషించాను. శ్రీమన్నారాయణ్ణి వివాహం చేసుకోవాలి అని భావించి నువ్వు తపస్సు చేశావు. కానీ ఈ జన్మలో నీ కోరిక నెరవేరదు. ఈ జన్మలో నీకు విష్ణు అంశ సంభూతుడే పతిగా లభిస్తాడు. అతడే నిన్ను వెతుక్కుంటూ స్వయంగా వస్తాడు. అతన్ని వరించి నీ జన్మ సార్థకం చేసుకో. మరుసటి జన్మలో అంటే కలియుగాంతంలో నీవు వైకుంఠం చేరుకుని ఆ శ్రీమన్నారాయణుడి వక్షస్థలముందు స్థానాన్ని పొందుతావు అని వరాన్ని ప్రసాదించి అదృశ్యం అయిపోయాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడి మాటలకు తులసి ఎంతగానో సంతోషించి నారాయణ నామస్మరణం చేసుకుంటూ తనకి కాబోయే పతి రాక కోసం ఎదురుచూస్తూ ఆ వనంలోనే కాలం గడుపుతూ ఉంది. ఇది ఇలా ఉండగా కొంతకాలం గడిచిన తర్వాత ఆ వనంలోనే ఉన్నటువంటి మునీశ్వరులు కొందరు వినాయక వ్రతం చెయ్యాలి అని సంకల్పించుకున్నారు. ఆ మునీశ్వరులు ఆ వ్రతానికి కావలసిన సంభారాలు అన్నీ సమకూర్చుకుని మట్టితో వినాయకుణ్ణి తయారు చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి బయలుదేరి వెళ్తారు. వారు తులసి నివసించే కుటీరం ముందు నుంచి విఘ్నేశ్వరుడి స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ నదివైపు సాగిపోతూ ఉంటే ఆ స్తోత్ర పారాయణం తులసిని ఎంతగానో ఆకర్షించింది. అయితే అప్పటికే మునులు ఆ వనంలోని చెట్ల మధ్య కనుమరుగు అయిపోవడం వల్ల ఆ పూజ యొక్క వివరాలు తెలుసుకోవడానికి తులసి వారి రాక కోసం అక్కడే ఎదురుచూస్తూ నిలబడి ఉంటుంది.
మునీశ్వరులు నదీ తీరానికి చేరుకుని నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆ తరువాత వేదోక్తంగా నదిలో నుంచి మట్టిని తీసి వేద పఠనం చేస్తూ మట్టితో వినాయకుణ్ణి తయారు చేస్తారు. ఆ తరువాత వేద మంత్రాలతో ఊరేగింపుగా వినాయకుణ్ణి తీసుకుని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరతారు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న తులసి అనూహ్యమైన భక్తిభావంతో వారిని అనుసరించింది. మునులు ఆశ్రమ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చలువ పందిరి కింద ఉచిత ఆసనం మీద వినాయకుడి ప్రతిమ ఉంచి ధ్యాన ఆవాహనాది షోడశోపచార విధాన క్రమంతో వినాయక పూజ చేయడం ప్రారంభించారు ఆ మునీశ్వరులు. ఆ చుట్టుపక్కల నివసించే ప్రజలందరూ వినాయక వ్రతాన్ని చూడడానికి, ఆ తరువాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. వారందరికీ వినాయకుడి తత్వాన్ని విశితం చేస్తూ ఒక ముని ఇలా పలికాడు. నాయనలారా, వినాయకుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమే. విష్ణుమూర్తి అంటే వ్యాపించినది అని అర్థం. అంటే సర్వత్రా ఉండేది, ఇందుగలడు అందులేడు అనే సందేహం వలదు. ఆ శంఖచక్ర గదాధారుడు అన్నిటా ఉంటాడు. ఆ విష్ణువే పృథ్వీ రూపాన్ని దాల్చాడు. ఆ ప్రకృతితోనే పురుషుడైన పరమేశ్వరతత్వం చేరడం చేత పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వరుడి రూపంగా అవతరించాడు. కనుక విష్ణువు ఇతడే, శివుడు కూడా ఇతడే, శివకేశవులకు మూలమైన ఆ పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి తులసీదేవి మదిలో బలంగా ఒక విషయం నాటుకుపోయింది. విష్ణువే విఘ్నేశ్వరుడు అని భావించింది. బ్రహ్మ వరాన్ని అనుసరించి ఈ జన్మలో విష్ణు సంభూతుడు తన్ను వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు విష్ణు అంశ సంభూతుడు తన్ను వివాహం చేసుకోవడానికి ఇలా వెతుక్కుంటూ వచ్చాడు అని అనుకుంది. అలా భావించి తులసి తానున్న స్థలం, సమయం, సందర్భాన్ని మర్చిపోయి మోహావేశంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి విగ్రహ రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి సమీపించి ఇలా పలికింది. స్వామి, జన్మ జన్మలకు నీవే నా పతివి, నేనే నీ అర్ధాంగిని, నన్ను అనుగ్రహించు, నన్ను వరించు, ఇదిగో నా వరమాల అంటూ వినాయకుడి మెడలో వరమాల వెయ్యబోయింది. మరుక్షణంలోనే వినాయకుడి అభయహస్తం నిజరూపాన్ని దాల్చి మాల వెయ్యబోయిన తులసిని చెయ్యి పట్టి ఆపి వారిస్తూ ఇలా అంటుంది. ఆగు తులసి, ఆగు, మోహావేశంతో తొందరపడకు, నేను నీ పతిని కాను అని వారించాడు.
అక్కడ ఉన్నటువంటి మునులు, భక్తులు విఘ్నేశ్వరుడి విగ్రహంలోంచి వినాయకుడి చెయ్యి మాత్రమే బయటకు వచ్చి స్వామివారి మాటలు వినిపించడంతో అందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ తులసి మాత్రం తన పారవస్యంలోంచి బయటపడలేదు. విఘ్నేశ్వరుడి విగ్రహంలో విష్ణువే ఆమె కళ్లకు దర్శనమిస్తున్నాడు. ఆమె ఇలా పలికింది, స్వామి, నన్ను వారించకండి. జన్మజన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగినయ్యే భాగ్యం నాకు కలిగింది. ఈ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి. ఈ జన్మకే కాదు, మరే జన్మలో అయినా సరే మీరే నా పతి అంటూ తులసి భావావేశంతో వినాయకుడి మెడలో మాల వేసింది. ఆమె చర్యకు స్వామివారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. వెంటనే ఛీ మూర్ఖురాలా అని చీత్కారంగా చూస్తూ మట్టి విగ్రహం నుంచి నిజరూపంతో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. అలా బయటకు వచ్చిన స్వామి ఇలా పలికాడు, నీవు మోహావేశంలో విఘ్నేశ్వరుడికి విష్ణువుకి తేడా తెలుసుకోకుండా రాక్షసంగా ప్రవర్తించావు. ఈ అసుర ఆచార విధానంతో నన్ను వరించాలి అని చూశావు. నీ మూర్ఖత్వానికి ఫలితంగా నీవు ఒక అసురుడికి ఇల్లాలివి అవుతావు అని శపించాడు. విఘ్నేశ్వరుడి మాటలు విన్న తులసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మునులు స్వామివారికి నమస్కారం చేసి ప్రార్థిస్తూ ఇలా పలికారు, స్వామి, ఈ తులసి మరెవరో కాదు, లక్ష్మీదేవే, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క భార్య. ఈమె శాప ఫలితంగా ఇలా జన్మించింది. విష్ణువుకే అర్ధాంగి కావాలి అనే తపనతో విష్ణుతత్వం కలిగిన మిమ్మల్ని విష్ణుదేవుడిగా భావించి వరమాల వేసిందే కాని ఎటువంటి దురుద్దేశంతోనూ కాదు. దయచేసి ఈమెకు శాప విమోచనాన్ని అనుగ్రహించండి అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. దీంతో విఘ్నేశ్వరుడు కొంత శాంతించి ఇలా పలికాడు, ఈమె ఈ జన్మలో జలంధరుడు అనే అసురుడికి అర్ధాంగి అవుతుంది. ఆ తరువాత తులసి వృక్ష రూపాన్ని ధరిస్తుంది. తులసిమాలలు విష్ణు ప్రియమవుతాయి. నిత్యము ఎవరైతే తులసిమాలలు ధరిస్తారో అటువంటి వారికి విష్ణు అనుగ్రహం సదా ఉంటుంది. తులసి పత్రాలతో విష్ణువును పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు. తులసి పూసలు మాలలో జపానికి ఎంతో శ్రేష్టమైనవి అవుతాయి. ఇలా ఈ కలియుగాంతం వరకు తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుడికి ప్రీతి పాత్రురాలు అవుతుంది. ఈ కలియుగాంతంలో నిజ రూపాన్ని పొంది విష్ణు సన్నిధిని చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు. దీంతో అందరూ ఎంతో సంతోషించి విఘ్నేశ్వరుణ్ణి పరిపరి విధాలుగా కీర్తించారు.
ఆ తరువాత తులసి చేతులు జోడించి ఇలా పలుకుతుంది, స్వామి, నీ పూజకు కూడా నాకు అర్హతను ప్రసాదించు అని వేడుకుంటుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక్కసారి తల పంకించి, ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే నా భక్తులు నాకు సమర్పించే పత్రి పూజలో తులసి పత్రాన్ని వాడతారు. అప్పుడు నేను స్వీకరిస్తాను. వినాయక చవితి రోజు తప్ప మిగతా సమయాలలో, సందర్భాలలో నిత్య పూజలలో తులసి పత్రంతో నన్ను పూజిస్తే తప్పకుండా దోషం కలుగుతుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు మాత్రమే నన్ను తులసి దళాలతో పూజించాలి అనే వరాన్ని ఇచ్చి అదృశ్యమయ్యాడు వినాయకుడు. పూర్వకాలంలో ఒక అరణ్యంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకుని దానిలోనే నివసిస్తూ అక్కడికి దగ్గరలోనే ఉన్నటువంటి భూమిని సేద్యం చేస్తూ ధాన్యాన్ని పండిస్తూ ఆ ధాన్యంతోనే అటుగా వచ్చే అతిథులకు అన్నదానం చేస్తూ విశేషమైన పుణ్యాన్ని సంపాదించుకున్నారు. ఆ అరణ్య ప్రాంతంలోనే అనింద్రుడు అనే మూషికరాజు, మూషికము అంటే ఎలుక, తన భార్యా బిడ్డలతో కలుగులో నివసిస్తూ ఉండేవాడు. మూషికము క్రోధ, లోభ, మద, మాత్సర్యాది దురాభిమానాలకు ప్రతీక. అంతేకాదు రజో తమో గుణాలకు ప్రతిరూపం. ఈ రెండు గుణాల కలయిక వినాశానికి సంకేతం. దీనికి గర్వం, అహంకారం అధికంగానే ఉంటాయి. ఈ దుర్గుణాలు అన్నిటినీ పుణికి పుచ్చుకున్న మూషికరాజు అయినటువంటి అనింద్రుడు తన భార్యా పిల్లలతో కలిసి మహర్షి దంపతుల పంటను నాశనం చేస్తూ ఉండేవాడు. అదిరించే లోపనే రెప్పపాటులోనే కలుగులో దూరి మాయమైపోయేవాడు. పండిన పంటలో మూడో వంతు పంట ఈ మూషికం కారణంగా నాశనమైపోయి ఒక్క వంతు పంట మాత్రమే మిగిలేది. దీంతో మహర్షి భార్య ఎంతగానో బాధపడుతూ ఒకసారి భర్తతో ఇలా అంటుంది, ఏమండి, మనం శ్రమించి పండిస్తున్న పంటలో మూడో వంతు ఆ మూషికం వల్ల పాడైపోతుంది. మనకు పంట బాగా మిగిలితే అన్నదానం బాగా చేస్తాం కదా, కాబట్టి ఆ మూషికాన్ని వదిలించుకోవడానికి ఒక పిల్లిని పెంచుకుందామా అని అడుగుతుంది. భార్య మాటలు విన్న మహర్షి ఇలా అంటాడు, చూడు, మూషికాల బెడద వదిలించుకోవడానికి మనం పిల్లిని పెంచుతాం. అది ఎలుకను చంపుతుంది కాబట్టి అది చేసిన పాపం మనకే చుట్టుకుంటుంది. ఆ తరువాత ఆ పిల్లి పాలు పెరుగు పడగొడుతూ ఉంటుంది. దాన్ని అదుపులో ఉంచడానికి కుక్కను పెంచాలి. ఆ పాపం కూడా మనకే చుట్టుకుంటుంది.
శునకానికి అంటే కుక్కకు ఆహారంలో మాంసం పెట్టాలి. అందుకోసం జీవహింస చెయ్యాలి. అది ఇంకా మహాపాపం. ఇలా ఒకదాని వెంట మరొక పాపం చేసే బదులు ఆ మూషికాలని మన అతిథులు అని అనుకో. అప్పుడు వాటికి ఆహారము లభిస్తుంది, మనకి ఆతిథ్య ఫలం కూడా దక్కుతుంది. ఈ విధంగా మహర్షి సమాధాన పరిచిన మీదట ఆయన భార్య ఎంతగానో సంతోషించి ఆ మూషికాల విషయం పట్టించుకోవడమే మానేసింది. ఇలా సాత్విక స్వభావంతో ఆలోచిస్తే రజో తమోగుణ రూపమైన మూషికరాజైన అనిందుడు తన స్వభావిత గుణాల చేత వేరేలా ఆలోచించాడు. మహర్షి ఇంటిలోకి ప్రవేశించి వారి దుస్తులను కొరికి పాడు చేసేవాడు. వానప్రస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతున్న ఆ మహర్షి దంపతులు తమకున్న కొద్దిపాటి నారబట్టలను మూషికాలు కొరికి పాడు చేస్తున్న ఆ చిరిగిన బట్టల్నే కట్టుకుంటూ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు అదే మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి భరద్వాజ మహర్షికి వీరు ఆతిథ్యాన్ని ఇచ్చారు. ఆయన అఖండ తపస్సంపన్నుడు. ఆయన తలుచుకుంటే వెంటనే సూక్ష్మ శరీరాన్ని ధరించి కైలాసానికి చేరుకుని సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకోగలడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పొందదగిన గొప్ప యోగీశ్వరుడు, మహాశివభక్తుడు. అటువంటి భరద్వాజ మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఈ మూషికాల ఆగడాలను కనిపెడుతూనే ఉన్నాడు. వాటిని భరిస్తున్న ఈ మహర్షి దంపతుల సహనాన్ని గమనిస్తూనే ఉన్నాడు. భోజనం చేశాక భరద్వాజ మహర్షి ఇలా పలికాడు. ఆ దంపతులను ఆశీర్వదిస్తూ, నాయనా, మీ సహన సౌశీల్యాలు, ఆదర్శ జీవనం నన్ను ఎంతగానో సంతోషపరిచాయి. మీకు ఏదైనా వరం ఇవ్వాలి అని నాకు అనిపిస్తుంది. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు మహర్షి చిరునవ్వు నవ్వి ఇలా పలికాడు. వానప్రస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ముక్తి మార్గంలో పయనిస్తూ ఉన్నాము. మాకు ఏ కోరికలు లేవు స్వామి అని పలికాడు. అయితే ఆ మహర్షి భార్య తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో నా భర్త ఎంత తెలివి తక్కువవాడు, కనీసం ఈ మూషికాల బెడద నివారించమని వరం కోరుకోకూడదా అని అనుకుంటుంది. ఆ ఇల్లాలి మనసు గ్రహించిన భరద్వాజ మహర్షి, అమ్మా, నీ మనోగతం నాకు అర్థమైంది. అయినా నేను ఒక మాట చెబుతాను విను. మనం ఒకటి తెలిస్తే దైవం మరొకటి తలుస్తాడు. నెరవేరడానికి ఒక మార్గముంది. పరబ్రహ్మ అవతారమైన శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ప్రతిరోజు నువ్వు పూజిస్తూ ఉండు. సంవత్సర కాలంలో 12వ మాసంలో ఉద్యాపన చేసుకో. ఆ తరువాత వినాయకుడే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పి ఆశీర్వదించాడు.
దంపతులు శాస్త్రోక్తంగా విఘ్నేశ్వరుని పూజించి ఆయనకు ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, లడ్లు, బెల్లం, మోదకాలు, కదలీ ఫలాలు, జంబూ ఫలాలు, నారికేలాలు ఇలా 21 పదార్థాలను నివేదన చేశారు. తీరా నైవేద్యం స్వామికి సమర్పిస్తూ ఉండగా మూషికరాజు అయినటువంటి అనింద్రుడు హఠాత్తుగా ఆ నైవేద్యాల మీద దాడి చేసి నోటితో కొరికి వాటిని అపవిత్రం చేసి తుర్రున పారిపోయాడు. దీంతో మహర్షి దంపతులు ఆశ్చర్యపోయి ఎంతగానో బాధపడ్డారు. అయినా ఎంతో సహనం వహించి మరలా ఆహార పదార్థాలు వండి ఫలాలు సేకరించి తెచ్చి నైవేద్యం పెట్టారు. కానీ వ్రత దీక్షలో ఉండగా స్వామి కోసం తయారు చేసిన నైవేద్యం అపవిత్రం అయినదే అన్న బాధ వారికి మనసులో ఉంది. ఇక రెండవ మాసంలో కూడా అదేవిధంగా వినాయకుణ్ణి షోడశోపచార విధానంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు. అంతా సంతృప్తికరంగానే జరిగింది. తీరా నైవేద్యం ఇవ్వబోతూ ఉండగా మూషికరాజు మరలా దాడి చేశాడు. మరలా నైవేద్యం అపవిత్రం అయిపోయింది. మరలా నైవేద్యాన్ని తయారు చేసి యథావిధిగా పెట్టారు. ఈ విధంగా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కాదు, మొత్తం 11 సార్లు జరిగింది. దీంతో మహర్షి భార్య తీవ్రమైన మనస్తాపానికి గురయ్యింది. ఆమె మనసులో ఉన్నటువంటి భక్తి శ్రద్ధల స్థానంలో ఆ మూషికం మీద ఉన్న ఆగ్రహ ఆవేశాలు ఎక్కువైపోయాయి. ఇక 12వ మాసం రానే వచ్చింది. భగవంతుడిపైన ఈసారైనా చక్కగా పూజలు చేసుకుని ఉద్యాపన చేసుకుంటే వ్రతదీక్ష పూర్తవుతుందని అనుకున్నారు మహర్షి దంపతులు. సంభారాలన్నీ సమకూర్చుకున్నారు. యథావిధిగా వినాయక వ్రతాన్ని ప్రారంభించారు. మహర్షి తన మనసునంతా విఘ్నేశ్వరుడి మీద లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో పూజించడం మొదలుపెట్టాడు. కానీ మహర్షి భార్య మాత్రం దానికి విరుద్ధంగా మూషికం మీద ఉన్నటువంటి ద్వేషంతో రగిలిపోతూ ఈ రోజైనా సరే ఆ మూషికం ఆగడాలకు అడ్డుకట్ట వెయ్యాలి అనే కృతనిశ్చయంతో ఉంది. భర్త మనస్సు భగవంతుడి ధ్యానంలో ఉంటే భార్య మనస్సు మూషిక ధ్యాసలో ఉంది. ఆ మూషికం ఏ వైపు నుంచి వస్తుందో, ఏ పదార్థం మీదకు దాడి చేస్తుందో దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని దృఢ నిశ్చయంతో కర్ర ఒకటి చెయ్యి మాటును దాచుకుని దిక్కులు చూడడం మొదలుపెట్టింది మహర్షి భార్య. ఇంతలో పూజా క్రమంలో నైవేద్యం పెట్టే సందర్భం రానే వచ్చింది. మహర్షి నైవేద్యానికి సంబంధించిన మంత్రం చదువుతూ ఉన్నాడు. ఆయన భార్య మూషికం రాక కోసం నాలుగు వైపులా దిక్కులు చూడసాగింది. అంతలో వినాయక విగ్రహం వెనక నుంచి పాదాల మధ్య నుంచి దారి చేసుకుని మూషికుడు నైవేద్యం వైపు చూస్తున్నాడు.
సరిగ్గా అదే సమయానికి మహర్షి భార్య దృష్టి మూషికం మీద పడింది. ఆహా, నేను ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు భగవంతుణ్ణి పూజించిన పత్రి మధ్యలో నుంచి ఆ మూషికం వచ్చింది. పూజలో ఉన్నటువంటి పత్రినంతా అపవిత్రం చేసేసింది. దీన్ని ఇంకా క్షమించకూడదు అని మహర్షి భార్య ఆగ్రహ ఆవేశాలు తన్నుకుంటూ కోపంతో ఒక్కసారి చేతి కర్రను విసిరింది. ఓరి మూషికమా, నీ భగవత్ అపచారానికి ఇదే నా శాపము. అసుర ప్రవృత్తితో మమ్మల్ని హింసించిన నీవు అసురుడివై జన్మించి ఈ వినాయకుడి చేతిలోనే అంతమవ్వు అని శపించి తన చేతిలో ఉన్నటువంటి దుడ్డుకర్రను విసిరింది. విసురుగా దూసుకెళ్లిన ఆ దుడ్డుకర్ర మూషికానికి బలంగా తగిలింది. ఆ దెబ్బకి మూషికుడు గిలగిలా తన్నుకుంటూ వినాయకుడి పాదాల ముందు పత్రిలో ప్రాణాన్ని వదిలాడు. అంతవరకు భగవన్నామస్మరణలో, భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉన్న మహర్షి ఆ అనూహ్యమైన సంఘటనకు ఒక్కసారిగా చలించిపోయాడు. భార్య చేసిన కిరాతకం ఆయన హృదయాన్ని కలిచివేసింది. ఆయనలో సహనం కట్టలు తెంచుకుని ఆగ్రహం బయటకు వచ్చింది. అప్పుడు మహర్షి ఇలా పలికాడు. ఓసే పాపాత్మురాలా, కర్మ బంధాలను తెంచుకునే మార్గమే ఈ వానప్రస్థ ఆశ్రమం. ఈ విషయం నీకు తెలిసి కూడా నువ్వు సామాన్య మానవురాలు వలె ఒక ముష్కం మీద కోపాన్ని పెంచుకుని దాన్ని శపించావు. దాని చావుకు నువ్వు కారకురాలివి అయ్యావు. జీవహింస చేయడం మహాపాపం. ఆ పాపం నశించిపోవాలి అంటే నువ్వు కూడా మరొక జన్మ ఎత్తి ఈ మూషికాసుడు చేతిలోనే అపహరించబడతావు. నీ అకారణ ద్వేషానికి, పాపానికి ఇదే తగిన శిక్ష అని శపించాడు. మహర్షి మాటలు విన్న ఆమె ఎంతగానో బాధపడుతూ, స్వామి, చాలా కాలంగా ఆ మూషికం మనల్ని బాధిస్తూనే ఉంది. నైవేద్యాలను అపవిత్రం చేస్తున్నా సరే నేను సహిస్తూనే వచ్చాను. ఈరోజు వ్రతం సమాప్తి అయ్యే రోజు, ఉద్యాపన కూడా చెయ్యాలి కదా. ఈ రోజైనా సరే దాన్ని తరిమేసి నైవేద్యం అపవిత్రం కాకుండా కాపాడాలని నేను చూస్తూ ఉంటే అది ఏకంగా భగవంతుడి పాదాల మధ్యనే చేరి ఆయనకు మనం పూజ చేసిన పవిత్రమైన పత్రిని అపవిత్రం చేసింది. నన్ను ఇన్ని రోజుల నుంచి ఎంతగానో బాధ పెట్టింది. నేను దాన్ని దండించాలి అని అనుకోవడం తప్పెలా అవుతుంది అని ప్రశ్నించింది. దానికి మహర్షి ఇలా పలికాడు. ద్వేషం, పగ, క్రోధం ఇవన్నీ దుర్గుణాలు. వీటికి అహంకారమే కారణం. దీనికి మినహాయింపు ఉండదు. వానప్రస్థ ఆశ్రమాన్ని గడుపుతున్న మనకు శాంతి, సహనము, భూతదయ, అహింస పాటించడం మనకు ధర్మం. వాటిని ఈరోజు నువ్వు మర్చిపోయావు.
అతిథి సేవ మన కర్తవ్యం. అంటే మానవుడే కాదు, సర్వజీవులు కూడా అతిథులే. ఈ మూషికం కూడా మనకి అతిథి లాంటిదే అనే నేను ఏనాడో నీకు చెప్పాను. నువ్వు నా మాటను మర్చిపోయావు. పరబ్రహ్మమే సర్వజీవుల్లో నివసిస్తూ ఉంటాడు. ఆ సత్యాన్ని నువ్వు మర్చిపోయావు. మూషిక రూపంలో నైవేద్యాన్ని ఆరగించడానికి వచ్చిన భగవంతుడిని గుర్తించలేక అది మామూలు జంతువు అనే భావంతో క్రోధంతో దాని మీదకు కర్ర విసిరి హింసించావు, పైగా శపించావు. అందువల్లే ఇంతకాలం నువ్వు సంపాదించుకున్న తపశ్శక్తిని దుర్వినియోగం చేశావు. అందుకే నీకు పాపం అంటుకుంది. నువ్వు చేసిన అకృత్యానికి గాను భవిష్యత్తులో నువ్వు అనుభవించబోయే ఫలితం గురించి నేను చెప్పాను అంతే. ఇలా మహర్షి శాంతంగా పలికి బోధించగా ఆ మాటలకు ఆయన అర్ధాంగి జ్ఞానోదయం అయ్యింది. ఆ మహర్షి ఇలా పలికాడు. 12 మాసాలుగా మనం దీక్షతో విఘ్నేశ్వర వ్రతాన్ని చేశాము. భక్తితో ఆ స్వామివారికి నైవేద్యం సమర్పించాము. ఆ నైవేద్యాన్ని మూషికం తినడం వల్ల ఆ స్వామి పాదాల వద్దే తన జన్మను చాలించింది. ఇదంతా ఆ స్వామివారి సంకల్పమే. మనం ఒకటి తలిస్తే స్వామివారు మరొకటి తలిచారు. ఇది దేవరహస్యం. నీకు ఒక దారి చూపిస్తాడు అని చెప్పాడు మహర్షి. ఆ ఇల్లాలు ఆ మాటలు విని, నేను కృతజ్ఞరాలిని, మరో జన్మ ఎత్తి త్వరగా మీ పాద సన్నిధికి చేరుకోవడానికి ఇప్పుడే నేను ఈ జన్మ చాలిస్తున్నాను అని చెబుతూ ముందుకు వంగి భర్త పాదాల మీద పడి ఓం గం గణపతియే నమః అని అంటూ విఘ్నేశ్వరుని తలుస్తూ తన యోగశక్తితో శరీరాన్ని చాలించింది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు అంటే బుధవారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. విఘ్నేశ్వరుడి మంత్రాలు అత్యంత శక్తివంతమైనవి. హిందూ సాంప్రదాయం, శైవం, వైష్ణవం అన్ని ప్రాంతాల్లోనూ అన్ని ఆచారాల్లోనూ వినాయకుడి ప్రార్థన పూజా సాధారణం. ఓం గం గణపతియే నమః ఈ మంత్రం చాలా విశేషమైనది. అంటే దేవతల ప్రభువుకు వందనం చేస్తున్నామని అర్థం. గణపతి మూలాధార చక్రానికి అధిపతి. అందువల్ల ఈ మంత్రంతో మూలాధార చక్రానికి శక్తి లభించి ఉత్తేజితమవుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గహ గణపతియే నమః. ఈ మంత్రం కూడా చాలా శక్తివంతమైనది. దీన్ని శుచి శుభ్రతలతో 21 సార్లు పఠిస్తే, ఉచ్చారణ లోపం లేకుండా స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. కోరిన కోరికలు నెరవేరతాయి. స్వామి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం గం గణపతియే నమః.